మనకు తెలుసు కదా, బిగ్ బాస్లో ఎప్పుడు ఒక ఆర్జీవీ కంటెస్టెంట్స్ ఉంటూనే ఉంటారు. ఈ ఈ బిగ్ బాస్లో కూడా మనకి ఒక ఆర్జీవీ కంటెస్టెంట్స్ దొరికేసింది, తనే సోనియా అనమాట. సో తను కూడా బిగ్ బాస్లోకి ఎంటర్ అవ్వాలంటే ఒక పేరుని చూస్ చేతగా వస్తారు. సో సోనియా సెలెక్ట్ చేసుకున్న కంటెస్టెంట్ ఎవరు అంటే ఆదిత్య ఓం. తను ఫిలిం ఇండస్ట్రీలో ఒక డైరెక్టర్గా పనిచేశారు, అలాగే కొన్ని సీరియల్స్ చేశారు. కొంతకాలం సిచ్యువేషన్స్ బాగోపోవడంతో కెరీర్లో గ్యాప్ తీసు ఆదిత్య ఓం తన సెకండ్ ఇన్నింగ్స్ని biggboss eight show ద్వారా మొదలు పెట్టాలి అనుకుంటున్నాడు. భద్రాచలం, కొత్తగూడెం అటు సైడ్ ఉన్న కొన్ని చిన్న చిన్న ప్లేసెస్ని దత్తత కూడా తీసుకొని అక్కడ కొన్ని కొన్ని దానాలు, తనకు కావాల్సిన నీడ్స్ని చూసుకుంటున్నాను అని ఆదిత్య ఓం తన షోలో ప్రకటించాడు. అంతేకాదు, మనకి థర్డ్ పేరుగా సోనియా అండ్ ఆదిత్య రాగా ఫోర్త్ పేరుగా ఎవరు వచ్చారు అంటే మనందరికీ ఎంతో పరిచయమైన బెజవాడ బేబీ అక్క. తను తన గురించి ఇంట్రడ్యూస్ చేసుకుంటూనే తన పేరుగా సెలెక్ట్ అయింది ఆర్జే శేఖర్ పాషా. శేఖర్ పాషా గురించి మనకు తెలుసు కదా, తను ఆర్జేగా ఎన్నో ఈవెంట్స్ చాలా కాలం చేసుకున్నాడు. తను కూడా తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసుకోవడం కోసమే బిగ్ బాస్ ఎయిట్కి వచ్చారు. తను ఎయిటీన్ అవార్డ్స్ విన్ అయ్యానని ఈ షోలో ప్రకటించాడు. ఇలా ఈ టూ పేర్స్ కూడా మన బిగ్ బాస్ షోలోకి ఎంట్రీ అయిన తర్వాత వీళ్ళు ఫోర్త్ బ్యాచ్గా ఎంటర్ అవ్వడంతో ఇక ఫిఫ్త్ బ్యాచ్ని నాగార్జున ఇంట్రడ్యూస్ చేశాడు. వాళ్ళే కిరాక్ సీత. కిరాక్ సీత ఎవరో మనందరికీ బాగా తెలుసు. ఈ షార్ట్ టర్మ్లోనే మనకి తను బేబీ మూవీలో చాలా చేసి చాలా ఫేమస్ అయింది. తను తను ఈ షో కిరాక్ సీత తను బేబీ మూవీలో విలన్ క్యారెక్టర్గా చేస్తూ తను చాలా నెగిటివిటీకి, ట్రోల్కి గురైన సంగతి అందరికీ తెలుసు కదా. సన్ తన అదే విషయాన్ని షోలో చెప్ ఇలాంటి నెగిటివ్ క్యారెక్టర్స్ చేసినంత మాత్రాన నెగిటివ్గా చూడొద్దు అంటూ తను బాధపడిన విషయాన్ని జనాలందరి ముందు పెట్టాలి అనుకుంది. దానికి వెంటనే నాగార్జున గారు కూడా చాలా సపోర్ట్ చేశారు. సో తను తన చుట్టూ ఉన్న ఈ నెగిటివిటీని పోగొట్టుకోవాలి అని అనుకుంటుంది. అంతేకాదు, తన కెరియర్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటుంది. తను తన పార్ట్నర్గా ఎవరిని చూస్ చేసుకున్నారు అంటే మణికంఠ అనే ఒక పర్సన్ని చూస్. మణికంఠ కూడా తన గురించి ఇంట్రడ్యూస్ చేసుకుంటూ తన మదర్ని కోల్పోయిన విషయం చెప్పారు. అంతేకాకుండా చిన్నతనంలోనే తను కెరీర్ని స్టార్ట్ చేసి వెంటనే పెళ్లి చేసుకోవటం వల్ల, చిన్న చిన్న మనస్పర్ధాల వల్ల తన కెరీర్ కెరియర్లో పెళ్లి అనే చాప్టర్ని క్లోజ్ చేసుకోవాల్సి వచ్చింది. డైవర్స్ కూడా తీసుకున్నాడు. సో అది చిన్న వయసులోనే పెళ్లి చేసుకొని అన్నీ చాలా చిన్న వయసులోనే రావటం వల్ల తను చాలా కోల్పోయాడని అవన్నిటిని పక్కన పెట్టి తన బ్యాడ్ని మొత్తాన్ని దూరం చేసుకోవాలనుకొని biggboss eight ద్వారా కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాడు. ప్రతిదీ మెచ్యూరిటీ వచ్చాకే చేయాలి, చిన్న వయసులో ఆలోచించకుండా తప్పటడుగులు వేస్తే మనం చాలా కోల్పోవాల్సి వస్తుంది అని తను తన జీవితంలో నేర్చుకున్న గుణపాఠాలని అందరికీ చెప్తూ తను అనుకుంటున్నాడు. సో తను కూడా బిగ్ బాస్ని ఒక కెరీర్ ఆప్షన్ లాగా. సో మొత్తం ఇప్పుడు ఈ మూడు జంటలతో కలిపి మొత్తం ఫైవ్ జంటలు మనకి బిగ్ బాస్ షోలోకి ఎంట్రీ ఇచ్చేసారనమాట. సో ఫస్ట్ ఇద్దరి షోకి ఒక గేమ్ షో పెట్టారు కదా, అలాగే ఇప్పుడు వచ్చిన ఈ మూడు పేర్స్కి కూడా ఒక గేమ్ని పెట్టారు. దానికోసం నాని తన సరిపోదా శనివారం సినిమాని ప్రమోట్ చేసుకోవడం కోసం వస్తారనమాట.
సో వీరి సమక్షంలో ఈ ముగ్గురు పేరుకి ఒక చిన్న గేమ్స్ పెడతారు. కలర్స్ బాల్స్ ఇస్తారు. వాళ్ళని ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క కలర్ని ఇస్తారు. ఆ కలర్ బాల్స్ లైక్ బెలూన్స్లో వాటర్ పోసి ఉంచుతారనమాట. ముందు ఒక కంటైనర్ ఉంటుంది. ఎవరికి ఇచ్చిన కలర్తో ఆ బెలూన్ వాటర్ని తీసుకెళ్ళి ఆ కంటైనర్లో పగల కొట్టి వాటర్ని ఫిల్ చేయాలన్నమాట. ఎవరు ఎక్కువగా ఫిల్ చేస్తారు అనేది ఈ టాస్క్ అనమాట. సో దాంట్లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళ చేత ఈ బ్యాడ్ న్యూస్ రివీల్ చేపిస్తారనమాట. సో ఈ గేమ్ షోలో సీతక్క అండ్ మణికంఠ ఓడిపోతారు. సో వాళ్ళిద్దరి చేత ప్లాట్ఫామ్లో ఉన్నటువంటి త్రీ ప్లేట్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఫస్ట్ బ్యాడ్ న్యూస్ మనకి ఏం చెప్పారు, ఈసారి సీజన్లో కెప్టెన్సీ లేదు అని చెప్పారు కదా. అలాగే ఇప్పుడు సెకండ్ బ్యాడ్ న్యూస్ వీళ్ళ చేత ఏం రివీల్ చేయబడింది అంటే నో రేషన్ అనేసి రివీల్ చేయబడింది. అంటే ఈ సీజన్ మొత్తానికి రేషన్ అనేది రాదు. అంటే వాళ్ళు ఫుడ్ ఎలా తింటారు అనే డౌట్ వస్తుంది కదా. సో దానికోసం ఏంటి అంటే ఎవ్రీ వీక్ biggboss నుంచి వచ్చే రేషన్ లాగా రాదనమాట. ఆ రేషన్ కోసం మనం ఫైట్ చేయాలి. అంటే టాస్క్లు అవన్నీ పెడుతూ ఉంటారు కదా, ఎవరైతే టాస్క్ విన్ అవుతారో వాళ్ళకి రేషన్ ఇస్తారు కదా. అలా మన రేషన్ కోసం ఫైట్ చేయాలి. ఇప్పుడు మనకి ఫుడ్ లేదు అంటే ఎలా కసిగా పోరాడతాము? మనకి ఎంతైనా కొంత ఫుడ్ ఇస్తూ మనం కొంత రేషన్ కోసం, లైక్ ప్రీవియస్ టైంలో ఏంటి ఫుడ్ వస్తుంది, మనం ఎక్స్ట్రా బడ్జెట్ కోసం లగ్జరీ బడ్జెట్ కోసం పోటా పడే పడేవాళ్ళు అనమాట. సో అది వచ్చినా ఒకటి రాకపోయినా ఒకటి అన్న పాయింట్లో ఉండేది జనాలకి. బట్ ఇప్పుడు అలా కాదనమాట. అసలు రేషనే రాదు అన్న పాయింట్ పెడితే ఎలా ఉంటుంది? సో రేషన్ కోసం అందరూ పోరా పోరాడాలి. సో ఇలాంటి మంచి ట్విస్ట్ ఒకటి ఇచ్చారు. అంటే మంచి కసి పెరగడం కోసం ఈ ట్విస్ట్ పెట్టారని అనిపించింది. ఓకే, ఇది కూడా ఒక రకమైన బ్యాడ్ న్యూసే వాళ్ళకి, కానీ కొంచెం పాజిటివ్స్ ఇస్తూ యాక్టివిటీస్ పెంచుతూ ఒక గుడ్ న్యూస్ లాగా వాళ్ళు చేయాలి అని చూస్తున్నారు. సో షో నుంచి వచ్చిన సెకండ్ బ్యాడ్ న్యూస్ ఏంటి అంటే no ration for all the contestants. అంటే రేషన్ కోసం మనం పోరాడి సంపాదించుకోవాలి. ఇది మన సెకండ్ బ్యాడ్ న్యూస్ అనమాట. సో చూద్దాం ఇంకా నెక్స్ట్ ఇంకేం బ్యాడ్ న్యూస్లు రాకపోతున్నాయి, ఇంకా ఎవరెవరు ఇంట్రడ్యూస్ అవ్వబోతున్నారు పేర్స్ రూపంలో, అవన్నీ ఎవ్రీ మినిట్ మినిట్ అప్డేట్స్ మీకు రావాలి అంటే మనం ఏం చేయాలి చెప్పాను కదా, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇక్కడ జరిగే ముచ్చట్లు, గొడవలు, ట్విస్ట్లు, టర్న్స్ అన్నీ మనం ఇక్కడ డిస్కస్ చేయొచ్చు. మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్లో చెప్పండి. సో మనం ఈ జర్నీని కంటిన్యూ చేసేద్దాం. Thank you. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మీ ముందు ఉంటాను.